స్మితకు ఇచ్చిన మాట ప్రకారం వారంలో పార్టీ అరేంజ్ చేయాలని ఫిక్స్ అయ్యాడు మానస్. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ జానకి చిన్నారినే చూసుకోవాలని కమాండ్ చేసింది స్మిత. ఆమె మానస్ ముందే ఆర్డర్స్ వేస్తున్నా అతను సైలెంట్గా ఉండటంతో గట్టిగా మాట్లాడలేకపోయింది జానకి. రోజులు గడిచిపోతున్నాయి. మానస్లో మాత్రం ఎలాంటి మార్పు లేకపోతున్నా జానకి తన ధైర్యాన్ని కోల్పోలేదు. ఎంత త్వరగా జానకి పీడ వదిలించుకోవాలా అని చూస్తుంది స్మిత. అందుకోసం వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవట్లేదు. ఆ రోజు ఆఫీస్లో వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయిపోయి అలిసిపోయి ఇంటికి వచ్చాడు మానస్.
ఏంటి అలా ఉన్నారు? ఒంట్లో బాగానే ఉందా?
అంటూ ఎదురెళ్ళి మానస్ నుదురు చూడపోయింది జానకి.
ఆకలేస్తుంది, భోజనం రెడీ చేయి.
అంటూ ఆమె చేతిని నెట్టేసి రూంలోకి వెళ్ళిపోయాడు మానస్. వచ్చి రాగానే నీ జిడ్డుమొహం వేసుకుని ఎదురైతే ఇలాగే ఉంటుంది అంటూ వెటకారంగా చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది స్మిత. దొంగ మొహంది, ఏదో ఒకరోజు దీని వెనుక నుండి ముసుగు వేసి మరీ కుమ్మేస్తానక్కా, అంత కసిగా ఉంది నాకు అని కసిగా పళ్ళు బిగించి అంది చిన్నారి. నిజంగా ఆ సీన్ జరిగితే ఎలా ఉంటుందో తలుచుకుంటేనే నవ్వొచ్చింది జానకికి.
దాని విషయం వదిలేయగాని మీ బావగారికి ఆకలిగా ఉందంట, ఆ పని చూద్దాంరా.
అంటూ డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దిపెట్టింది జానకి. మానస్ స్మిత వచ్చి తినడానికి కూర్చున్నారు. జానకి మానస్కి వడ్డిస్తుంటే స్మిత తనకు వడ్డించుకొని ఒక ముద్ద తిని
చీచీ, ఏం కలిపావు ఇందులో
అంటూ గట్టిగా అరిచింది.
ఏమైంది స్మిత?
ఇదసలు ఏం బాగోలేదు మను, నువ్వు తినొద్దు, అస్సలు టేస్టే లేదు ఈ ఫుడ్. ఇన్ని రోజులు ఎలా తిన్నావో ఏంటో నువ్వు
అంటూ ప్లేట్ పక్కకు లాగేసింది స్మిత. సడన్గా పిచ్చి పట్టిందానిలా అలా ప్రవర్తిస్తున్నావేంటి? రోజు మా అక్క వడ్డించిందే కదా తింటున్నావు.
ఎలా పెట్టినా తినేస్తున్నామనే కదా కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి. నువ్వేమైనా మాలాగా రోజంతా కష్టపడి పని చేస్తున్నావా? ఇంట్లో ఆరాముగా కూర్చొని చేసే వంట కూడా సరిగ్గా చేయలేవా
అంటూ అరిచింది స్మిత.
నిజంగా వంట బాగోలేదా అండి?
అంటూ స్మిత మాటలు పట్టించుకోకుండా మానస్ని అడిగింది జానకి.
నేను చెప్తున్నాను కదా, వంట అచ్చం నీ మొహంలా ఉంది.
అంటూ వేడివేడి సాంబార్ బౌల్ని జానకి మొహం మీదకు విసిరింది స్మిత. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రియాక్ట్ అవుతూ జానకిని తన పక్కకు లాక్కున్నాడు మానస్. అయినప్పటికీ కొంచెం సాంబార్ జానకి చేయి మీద పడి కాలిపోయింది.
Are you mad Smita?
అంటూ చాలా కోపంగా అరిచాడు మానస్.
మరి ఎంత ఆకలిగా వచ్చాం మనం, ఇలాంటి చెత్త పెడితే కోపం రాదా?
అని చాలా సింపుల్గా అంది స్మిత. ఆ మాటకు విసుగ్గా చూశాడు ఆమె వైపు.
నొప్పిగా ఉందా జానకి? హాస్పిటల్కి వెళ్తామా?
అని కాలిన చోట ఊదుతూ అడిగాడు మానస్. చాలా రోజుల తర్వాత అతడి నుండి ఆ మాత్రం అభిమానం చూస్తుంటే జానకి కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి.
అదేమైనా యాసిడ్నా అంత టెన్షన్ పడుతున్నావు?
అంటూ వెటకారంగా అడిగింది స్మిత.
Shut up, just behave like a human being
అంటూ కోపంగా చూశాడు అతను.
పర్లేదండి, నాకంతగా నొప్పిగా లేదు. ఆకలిగా ఉందన్నారు కదా, వేరేదైనా చేసి పెడతాను.
ఈ గాయంతో ఎలా చేస్తావు స్మిత? నువ్వు కుక్ చెయ్యి
అని సీరియస్గా అన్నాడు మానస్. నాకు కుకింగ్ రాదు మను అంటూ చిన్నగా చెప్పింది స్మిత.
వాట్? మరి చాలాసార్లు ఆఫీస్లో నీ బాక్స్ని ఎలా షేర్ చేశావు? అవి నువ్వు కుక్ చేసి తెచ్చినవి కావా?
అంటూ షాక్ అయి అడిగాడు మానస్.
అంటే అది రైస్ కుక్ చేసుకొని కర్రీస్ కొనుక్కొని తెచ్చేదాన్ని.
అని నసిగింది స్మిత. ఆ మాటకు గట్టిగా నవ్వింది చిన్నారి.
నాకు కుక్ చేయడం రాకపోయినా బోల్డంత శాలరీ వస్తుంది, ఆర్డర్ చేసుకోగలను.
అంటూ పొగరుగా చూసి తామిద్దరి కోసమే ఆర్డర్ చేసింది స్మిత. చిన్నారి వైపు చూశాడు మానస్.
నాకు వంట చేయడం వచ్చు, కానీ వండను. అక్క నేను పెరుగన్నం తిని పడుకుంటాం.
అని చెప్పి జానకి చేతికి ఆయింట్మెంట్ పెట్టి ఇద్దరికి భోజనం వడ్డించింది చిన్నారి. ఫుడ్ డెలివరీ అయ్యాక మానస్ స్మిత తినేసి పడుకున్నారు. మరుసటి రోజు స్మిత అర్జెంటు వర్క్ ఉందని మానస్ డోర్ ఓపెన్ చేయకపోతుంటే ఒకటే ఆఫీస్కి వెళ్ళిపోయింది. జానకి చాలాసేపటి వరకు చూసి చూసి మానస్ రూంలోకి వెళ్ళి అతన్ని చెక్ చేసింది. హై ఫీవర్ వచ్చినట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
ఏవండి
అంటూ అతని చెంప తడుతుంటే చిన్నగా కళ్ళు తెరిచాడు మానస్. గబగబా చిన్నారితో నీళ్లు తెప్పించి తడిగుడ్డ పెట్టి టాబ్లెట్ వేసింది జానకి. చాలాసేపటి వరకు క్లాత్ మారుస్తూ పక్కనే కూర్చుంటూ ఉండగా రెండు గంటల తరువాత కొంచెం ఫీవర్ తగ్గి కూర్చున్నాడు మానస్.
ఇప్పుడు ఎలా ఉందండి? నడవగలరా? హాస్పిటల్కి వెళ్దామా
అని అడుగుతుంటే ఆమె భుజం మీద తలవార్చాడు మానస్.
మిడ్ నైట్ వామిటింగ్స్ అయ్యాయి జానకి, అసలేం బాగోలేదు.
అని అన్నాడు నీరసంగా.
అయ్యో, నన్ను పిలవాల్సింది కదండి. ముందు లేచి ఫ్రెష్ అయ్యి పాలు తాగితే ఓపిక వస్తుంది.
అని అతన్ని కష్టపడి వాష్రూమ్ వరకు మోసుకెళ్ళినట్టే తీసుకెళ్ళి ఫేస్ వాష్ చేయించింది.
ఫేస్ వాష్ చేయించి తీసుకొచ్చింది.
ఇలా కూర్చోండి, పాలు తీసుకొస్తాను
అని కిందకు వెళ్ళి పది నిమిషాల తర్వాత పాలు బ్రెడ్ తీసుకొచ్చింది. అవి తాగుతూ ఉండగానే చిన్నారి డాక్టర్ని తీసుకుని పైకి రావడంతో ఆశ్చర్యంగా చూశాడు మానస్. మా అక్క ఎక్కువగా చదువుకోకపోయినా ఏ సమయంలో ఎలా స్పందించాలో బాగా తెలుసు బావగారు అని మానస్కి మాత్రమే వినపడేలా అంది చిన్నారి. డాక్టర్ తనని చెక్ చేస్తుంటే కంగారుగా చూస్తున్న జానకి మీదే మానస్ చూపు నిలిచిపోయింది.
Don't worry mister, food poison వల్ల అలా అయింది అంతే. బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది
అంటూ టాబ్లెట్స్ ఇచ్చాడు డాక్టర్.
తన చెయ్యి కూడా ఇంజ్యూర్ అయింది డాక్టర్, ఒకసారి చెక్ చేయండి
అని మానస్ చెప్పడంతో జానకి చేయి చూసి ఆయింట్మెంట్తో పాటు టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ రోజంతా మానస్ దగ్గరుండి చూసుకుంది జానకి. సాయంత్రం ఇడ్లీ చేసి తినిపిస్తుంటే చిన్నారి వచ్చింది. అక్క, అత్తయ్య వాళ్ళు ఫోన్ చేశారు.
నేను తర్వాత మళ్ళీ కాల్ చేస్తానని చెప్పు చిన్ని. మీ బావకు ఇలా అయ్యిందని చెప్పకు, కంగారు పడతారు
అని చెప్పగానే వెళ్ళిపోయిందామె.
మమ్మీ డాడీతో మాట్లాడుతున్నావా నువ్వు?
హా, రోజుకి ఒకసారైనా ఫోన్ చేస్తారు అత్తయ్య.
నువ్వేం చెప్పలేదా?
చెప్పి నా బాధను వాళ్ళకు కూడా పంచమంటారా
అంటూ మొహంలో ఎలాంటి భావం చూపకుండా అంది.
ఎప్పటికైనా తెలుస్తుంది
అని అన్నాడు మానస్.
ఈలోగా మీరు మారుతారని ఎదురు చూస్తున్నానండి
అంటూ చెబుతుంటే ఆమె కళ్ళల్లోకి అలాగే చూశాడు అతడు. వాళ్ళను డిస్టర్బ్ చేస్తూ వచ్చింది స్మిత.
మను, ఏమైంది నీకు? ఆఫీస్కి ఎందుకు రాలేదు? ఇది నీ రూమ్లో ఏం చేస్తుంది? నేను ఒక్కరోజు లేకపోతే దానివైపు లాగేసుకుంటుందా
అంటూ ప్రశ్నల బాణాలు సంధించింది.
కాస్త అరవడం ఆపుతావా స్మిత? నాకు ఫీవర్ వస్తే తను చూసుకుంది అంతే
అని విసుగ్గా చెప్పాడతడు.
ఫీవర్ వచ్చిందా? ఎందుకు? ఇప్పుడు ఎలా ఉన్నావు
అంటూ కంగారుగా అడిగింది.
మా అక్క వంట తిన్నన్ని రోజులు బాగానే ఉన్నారు. లేక లేక రాత్రి నువ్వు పెట్టిన గడ్డి గడ్డి తిని మంచం పాలయ్యారు
అని అంది కాల్ మాట్లాడేసి వచ్చిన చిన్నారి.
నా మీద నెట్టడానికి ట్రై చేయకు, మీ అక్కే ఏదో చేసుంటుంది.
స్టాప్ it, నాకు హెడ్డేక్గా ఉంది. అందరు ఇక్కడి నుండి వెళ్ళిపోతే నేను రెస్ట్ తీసుకుంటాను.
నేనుంటాను మను, నిన్ను చూసుకుంటాను. వీళ్ళకెవ్వరికీ ఎలా చూసుకోవాలో అస్సలు తెలియదు. ఎప్పుడూ నీ మీద ఏదో ఒకటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. నేనైతేనే నిన్ను జాగ్రత్తగా చూసుకోగలను.
Please Smita.
First time తన మాట కాదన్నందుకు చాలా కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్మిత.
తినిపించడం అయిపోవడంతో టాబ్లెట్స్ వేసి జానకి కూడా వెళ్ళిపోయాక ఆ రాత్రంతా ఏవేవో ఆలోచనలతో నిద్ర పట్టలేదు మానస్కి. రెండు రోజుల తర్వాత అతను పూర్తిగా కోలుకొని ఆఫీసుకి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. మరోవైపు స్మిత పోరు ఎక్కువ అవ్వడంతో ఒకరోజు పార్టీ ఫిక్స్ చేసి తమ క్లోజ్ ఫ్రెండ్స్ని ఇంటికి ఇన్వైట్ చేశాడు మానస్. పార్టీకి రెడీ అవుతూ వెంటనే ఏదో గుర్తొచ్చినట్టుగా జానకి రూమ్కి వెళ్ళింది స్మిత. కొద్దిసేపటికి జానకి ఆ రూమ్లోకి వచ్చేసరికి అంతా చిందరవందరగా ఉంది. మానస్ తన కోసం తెచ్చిన రెడ్ కలర్ మినీ డ్రెస్ ఫ్రాక్ని చూస్తూ ఉంది స్మిత.
ఏయ్, నా అనుమతి లేకుండా గదిలోకి వచ్చి ఏం చేస్తున్నావు? మర్యాదగా అడ్రస్ అక్కడే పెట్టు
అని కోపంగా అంది జానకి.
ఇదో పెద్ద తాజ్మహల్ మరి, నీ పర్మిషన్ తీసుకొని రావాలా? ఎప్పుడో మను చెప్పాడు ఈ డ్రెస్ కొనిస్తే నువ్వు రిజెక్ట్ చేశావు అని, అందుకే తీసుకెళ్ళిపోదామని వచ్చాను.
నేను వేసుకున్నా వేసుకోకపోయినా అది నా భర్త నాకిచ్చిన మొదటి బహుమతి. మర్యాదగా ఇలా ఇచ్చేయి.
నీ భర్తనే నీ నుండి లాగేసుకున్నాను, ఈ డ్రెస్ మాత్రం ఎలా ఇస్తాను
అంటూ జానకి తీసుకోవాలని చూసినా ఆమెను నెట్టేసి మరీ వెళ్ళిపోయింది స్మిత. చాలా బాధగా అనిపించింది జానకికి. కొద్దిసేపటికి ఒక్కొక్కరుగా గెస్టులు రావడం స్టార్ట్ చేశారు. మానస్ వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటుంటే జానకి చిన్నారి ముభావంగా వాళ్లకు కావాల్సినవి చూసుకుంటున్నారు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఓవర్ మేకప్తో కిందకి వచ్చింది స్మిత. జానకి కంటే కాస్త లావుగా ఉండటం వల్ల డ్రెస్ టైట్ అయిపోయి అందంగా ఉండకపోగా ఎబ్బెట్టుగా ఉంది ఆ డ్రెస్ ఆమెకు. ఆమెను చూసిన అమ్మాయిలు అదో రకంగా మొహం పెడితే అబ్బాయిలు చొంగ కార్చుకుంటూ చూస్తున్నారు. కారణం, ఆ డ్రెస్లో ఎక్కడికక్కడ అందాలు షో అవుతున్నాయి. జానకి డ్రెస్ స్మిత వేసుకోవడం చూసి జానకిని చూశాడు మానస్. ఆమె మొహం బాధగా ఉండటంతో అది స్మిత బలవంతంగా తీసుకుందని అర్థమైంది అతనికి.
హాయ్ గాయ్స్
అంటూ అందరినీ పలకరించింది Smitha.
You are looking damn hot babe.
అంటూ వాళ్ళలో ఒకడు అనడంతో పిచ్చ కోపం వచ్చింది మానస్కి.
Oh thank you
అంటూ గర్వంగా నవ్వింది స్మిత. ఆమె అలా రియాక్ట్ అవ్వడం కూడా నచ్చలేదు మానస్కి. అక్కడున్న మగవాళ్ళందరూ ఆమెను వంకరగా చూడడం మానస్ చూపు దాటిపోలేదు. పార్టీలో భాగంగా అందరూ డ్రింక్స్ అందరూ డ్రింక్స్ కూడా తీసుకున్నారు. కాసేపటి కబుర్ల తర్వాత మత్తెక్కిన గొంతు సవరించుకుంది స్మిత.
మిమ్మల్ని ఇక్కడ పార్టీకి ఇన్వైట్ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా?
నిన్ను చూడటమే పార్టీ అనుకుంటున్నాను నేను
అని గుంపులో ఒకడు అదోలా అన్నాడు.
You naughty. Main reason నేను మానస్
అని స్మిత చెప్తూ ఉండగానే
త్వరలో మేము పెళ్లి చేసుకోబోతున్నాం
అని అన్నాడు మానస్.
మను
అంటూ ఏదో అనబోతుంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకొని సైలెంట్గా ఉన్నామన్నట్టు కోపంగా చూశాడతను.
వాట్? నీకు ఆల్రెడీ పెళ్ళయింది కదా మానస్, ఆ అమ్మాయే కదా నీ భార్య
అని అడిగింది ఒక అమ్మాయి.
నో, అది ఇప్పుడు ఈ ఇంటి పని మనిషి
అని చులకనగా నవ్వింది స్మిత.
What is this Manas? నువ్వింత తెలివి తక్కువ వాడివని అనుకోనే లేదు
అన్నాడు ఓ friend.
What what do you mean? పిచ్చిరాయి కోసం డైమండ్ని విసిరేస్తున్నావు.
అంటే నేను పిచ్చిరాయినా? నన్నంత మాట అంటావా? వీడిని గెంటేయన్రా
అంటూ అరిచింది స్మిత.
అక్కర్లేదు, విషయం ముందే తెలుసుంటే మేము అసలు వచ్చేవాళ్ళమే కాదు
అంటూ సగం మంది వెళ్ళిపోతే స్మితను తేడాగా చూస్తున్న వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నారు.
పోతే పోండ్రా, నాకేం, నాతో ఉన్న వాళ్ళే నా వాళ్ళు
అంటూ వైన్ బాటిల్ పట్టుకుని నిలబడింది స్మిత.
అవును బేబీ, మేము నీ వాళ్ళమే
అని డ్రింక్ ఎక్కువైన వాళ్ళు మత్తుగా అంటుంటే చాలా అసహ్యంగా అనిపించింది మానస్కి. సెక్యూరిటీ చేత బలవంతంగా అందరినీ క్యాబ్లో పంపించేసి డ్రింక్ ఎక్కువైన స్మితను కూడా రూమ్లో పడేశాడు. ఏంటి బావగారు, మీ మొహం అలా వాడిపోయింది? మీరు కోరుకున్నదే కదా ఇదంతా అని పుండు మీద కారం చల్లినట్టుగా అంది చిన్నారి.
చిన్నారి ఊరుకో, నువ్వే ఊరుకో అక్క, నిజాలు చెప్పాలి అనుకుంటున్నాను నేను. బావగారు నీలో కోరుకుంది ఇదే కదా, స్టైల్గా ఉండే బట్టలు కట్టుకోవాలి, అందరితో చాలా స్నేహంగా ఉండాలి. ఎంత స్నేహంగా అంటే పరాయి వాడు కూడా తేడాగా చూసినా మాట్లాడినా చాలా సహజం అనుకుని సరిపెట్టుకోవాలి. కానీ బావగారికి తెలియట్లేదు, ఆడది ముఖ్యంగా పెళ్ళైన ఇల్లాలు కట్టు బొట్టు పద్ధతిగా ఉంటేనే తనతో పాటు తన భర్తకి గౌరవం కూడా నిలబడుతుంది అని. ఇవేమీ తెలియకే ఫ్యాషన్ అంటూ ఆయన స్నేహితుడు చెప్పినట్టు వజ్రం లాంటి నిన్ను కాదనుకొని ఆ పిచ్చిరాయిని తగిలించుకున్నారు.
మెడలో కట్టిన పసుపు తాడిని కూడా స్టైల్ పేరుతో తీసేసిన తనలో ఏం నచ్చిందో మరి అని ప్రతి మాట సూటిగా గుచ్చేలా అంది చిన్నారి.
చిన్నారి మాటలు చంప మీద కొట్టినట్టుగా తగిలాయి మానస్కి. చిన్నపిల్ల తెలియక ఏదో మాట్లాడేసిందండి, మీరు ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా వెళ్ళి పడుకోండి
అని భర్త చిన్నపోయిన మొహం చూడలేక అంది జానకి. జానకి అలా అనేసరికి మానస్ మారు మాట మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు.
మరుసటి రోజు తాగింది దిగిన స్మిత నిద్ర లేచేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఆమె కళ్ళు తెరిచేసరికి ఎదురుగా చేతులు కట్టుకుని సీరియస్గా నిలబడి ఉన్నాడు మానస్.
గుడ్ మార్నింగ్ మను, నాకు చాలా తలనొప్పిగా ఉంది. దానితో చెప్పి ఒక కాఫీ తెప్పించవా
అని తల నొక్కుకుంటూ అడిగింది స్మిత.
అది కాఫీతో పోయే హ్యాంగ్ ఓవర్ కాదేమో, ఇంకో పెగ్ తీసుకుంటావా
అని కోపంగా అడిగాడతను.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? నేను ఏమన్నాను? జస్ట్ తనకి చెప్పి ఒక కాఫీ తీసుకురమ్మన్నాను, దానికి ఇంత కోప్పడాలా?
Just shut up. రాత్రి ఎలా బిహేవ్ చేసావో మర్చిపోయావా?
సారీ మను, రాత్రి డ్రింక్ కాస్త ఎక్కువైనట్టుంది
అని నసికింది స్మిత. ఆమెని ఏమనాలన్నా ముందు తనని తాను అనుకోవాలని గుర్తొస్తుంటే అసహనంగా చూసి వెళ్ళిపోయాడు మానస్.
ఎప్పుడూ లేనిది మను ఇంత కోపంగా ఉన్నాడేంటి? ఆ పల్లెటూరు మొద్దులే నా మీద ఏదో చెప్పుంటారు
అంటూ కోపంగా తిట్టుకొని తలనొప్పి భరించలేక ఒక టాబ్లెట్ వేసుకుని మళ్ళీ పడుకుంది స్మిత. రోజులు గడిచిపోతున్నాయి. మానసు స్మితతో ఇంతకు ముందులా ఉండలేకపోతున్నాడు. అలాగని జానకితో కూడా దగ్గర అవ్వలేదు. ఒక రాత్రివేళ నిద్ర పట్టని జానకి బెడ్ దిగి రూంలోనే అటు ఇటు నడుస్తూ విండో వరకు వెళ్ళి ఆకాశంలో చూడసాగింది. నల్లని మబ్బుల మధ్య దాగున్న వెన్నెలను చూస్తుంటే ఆమె మనసుకి కాస్త ప్రశాంతంగా అనిపించింది. అన్యమస్కంగా గార్డెన్ వైపు తల తిప్పి చూసిన ఆమెకు ఎవరో ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటున్నట్టు కనిపించి ఆశ్చర్యపోయింది.
ఈ సమయంలో ఇంత చలిలో గార్డెన్లోకి ఎవరు వెళ్ళుంటారు
అంటూ అలాగే తీక్షణంగా చూసింది. ఆకారాలను బట్టి అక్కడున్నది ఒక ఆడ మగ అని తెలుస్తుంటే వాళ్ళు స్మిత మానస్ అని ఆమె ఊహించింది.
అదేంటి, అక్కడ ఉన్నది ఆయన కాదా? ఆయనే అయ్యుంటే ఇంట్లోకి వస్తారు కదా. అలా గోడ దూకి ఎవరు వచ్చుంటారు? అంటే వచ్చింది స్మితకి తెలిసిన మనిషా? అయినప్పటికీ ఈ టైంలో ఇంత రహస్యంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏంటి? అసలేం చేస్తుంది స్మిత
అని ఆశ్చర్యంగా అనుకొని బయటకు వచ్చింది జానకి. అప్పుడే రూంలోకి వెళ్ళడానికి అన్నట్టు వచ్చి జానకికి ఎదురుపడింది స్మిత. ఆ సమయంలో జానకిని ఊహించక తత్తరపడిందామె.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నా సంగతి అలా ఉండనివ్వు, నువ్వేం చేస్తున్నావు
అని తిరిగి ప్రశ్నించింది జానకి.
నా రూమ్లో వాటర్ అయిపోయాయి, అందుకే కిందకి వెళ్ళి తాగేసి వస్తున్నాను
అని కంగారుగా చెప్పి గబగబా రూంలోకి వెళ్ళిపోయింది స్మిత. మానస్ గదిలోకి వెళ్ళి అతను నిద్రపోవడం చూసి తిరిగి తన రూంలోకి వెళ్ళింది జానకి. ఆమెకు బోలెడన్ని అనుమానాలతో, ప్రశ్నలతో, ఆలోచనలతో నిద్ర పట్టలేదు. మరుసటి రోజు ఎప్పటిలాగనే టిఫిన్స్ తయారు చేసి మానస్కి వడ్డించింది జానకి. స్మిత మానస్ పక్కనే కూర్చుని ఏమీ తెలియనట్టు చాలా నార్మల్గా తింటుంది. రాత్రి తను చూసిన స్మితని చూసిన విషయం మానస్తో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది జానకి.
ఏవండి
అని చిన్నగా పిలిచింది జానకి.
ఏంటి
అని ఆమెను చూడకుండానే బదులిచ్చాడు మానస్.
మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటో త్వరగా చెప్పు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది
అంటూ గంభీరంగా అన్నాడు మానస్.
అది రాత్రి
అని చెప్పబోతున్న జానకికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అనిపించి తూలి పడిపోయి మానస్ చైర్ని గట్టిగా పట్టుకుంది. అక్క అంటూ గబుక్కున జానకిని పట్టుకుంది చిన్నారి. అప్పటికే పూర్తిగా స్పృహ కోల్పోతూ కిందకి జారిపోయింది జానకి.
బావగారు, అక్కను చూడండి
అంటూ జానకితో పాటే కింద కూర్చుని భయంగా అంది చిన్నారి.
లీవ్ మను, ఏదో కొత్త డ్రామాలు చేస్తున్నట్టున్నారు ఇద్దరు
అని రెడిక్యులస్గా అంది స్మిత. ఛీ, నువ్వసలు మనిషివేనా? ఒక పక్క అక్క పడిపోతే కంగారు లేకపోగా బావగారిని కూడా దగ్గరికి రానివ్వవా అని అసహించుకుంటూ చూసింది చిన్నారి.
మీ పల్లెటూరు వాళ్ళ దగ్గర ఇలాంటి నక్క తెలివితేటలు చాలానే ఉంటాయని నాకు తెలుసు. మానస్ దగ్గర సింపతి కొట్టేయడానికే కదా ఇలా ప్లాన్ చేశారు.
స్మిత మీద పట్టరాని కోపం వస్తుంటే మానస్ని చూసింది చిన్నారి. అతను జానకిని పట్టుకోబోయాడు.
వదిలే మను, అదంతా నాటకం
అంటూ టేబుల్ మీద ఉన్న గ్లాస్లోని వాటర్ని విసురుగా జానకి మొహం మీద కొట్టింది స్మిత. అయినా జానకికి మెలకువ రాలేదు. కానీ మానస్కి మాత్రం చాలా కోపం వచ్చి ఆమెను కొట్టడానికి అన్నట్టు పైకి లేచాడు.
మను, దానికోసం నన్ను కొడతావా
అంటూ ఏడవటం మొదలుపెట్టింది స్మిత.
స్మిత, నువ్వు ఎక్కడే ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ గొడవలు పెట్టడానికి చూస్తూ ఉంటావు. నువ్వు ముందు ఆఫీస్కి వెళ్ళు, లేకపోతే నీ రూమ్లోకి వెళ్ళు
అని గట్టిగా అరిచాడు మానస్. ఆ అరుపులకు ఉలిక్కిపడి రెండు అడుగులు వెనక్కి వేసింది స్మిత.
జానకిని తీసుకొని ఓ రూంలోకి తీసుకువెళ్ళి డాక్టర్కి కాల్ చేసి పిలిచాడు మానస్. లేడీ డాక్టర్ వచ్చి జానకిని చెకప్ చేసి నీరసంగా ఉందని ఇంజెక్షన్ కూడా వేసింది. గంట తర్వాత స్పృహలోకి వచ్చింది జానకి. మానస్ని బయటికి పంపించి జానకితో పాటు కాసేపు మాట్లాడి తన అనుమానం కొద్దీ టెస్ట్ చేసి పది నిమిషాల తర్వాత మానస్ని రూంలోకి పిలిచింది డాక్టర్.
కంగ్రాట్స్ మిస్టర్, మీరు తండ్రి కాబోతున్నారు
అంటూ నవ్వుతూ చెప్పింది డాక్టర్. షాక్ అయ్యాడు మానస్. అతని వెనకే రూంలోకి వచ్చిన స్మిత కూడా ఆ మాటలు విని షాక్ అయ్యింది.
మీ మిస్సెస్ చాలా వీక్గా ఉన్నారు. మంచి ఫుడ్, ఫ్రూట్స్ రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఒక టూ డేస్లో వీలు చూసుకుని హాస్పిటల్కి రండి, చెకప్ చేస్తాను
అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. అక్కా అంటూ సంతోషంగా జానకిని హత్తుకుంది చిన్నారి. జానకికి సంతోషంతో కన్నీళ్లు వస్తున్నాయి. ఆప్యాయంగా తన కడుపుకు కడుపును నిమురుకుంటూ మానస్ వైపు చూసింది. ఇది అని చెప్పలేని ఒక అలౌకిక భావం మానసుని చుట్టేసింది. తెలియకుండానే అతని అడుగులు జానకి వైపు పడుతుంటే అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది స్మిత.
ఏంటి మానస్ ఇది?
ఏంటి ఏంటి?
మా బావగారు తండ్రి కాబోతున్నారు.
ఆ బిడ్డకు తండ్రి ఖచ్చితంగా మానస్ అని గ్యారెంటీ ఏంటి
అని అడిగిన స్మిత ప్రశ్నకు జానకి మొహం కోపంతో ఎర్రబడింది. ఆమె రియాక్ట్ అయ్యి స్మిత చెంప పగలగొట్టడానికి ముందే
స్మిత
అని గట్టిగా అరిచాడు మానస్.
నువ్వసలు ఆడదానివేనా? ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా
అని కోపంగా అడిగింది చిన్నారి.
అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను. మానస్ దానిని ఎలాంటి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. అలాంటిది కాపురం ఎలా చేస్తాడు? ఖచ్చితంగా మీ అక్క కాలు జారి ఉంటుంది. ఆ బిడ్డకు తండ్రి మానస్ అయితే కాదు. నేను ఖచ్చితంగా చెప్పగలను. నాకు పూర్తి నమ్మకం ఉంది మానస్ మీద.
అనగానే ఆమె చెంప పగిలిపోయింది జానకి చేతిలో. ఆ దెబ్బకు మానస్ మీద పడింది స్మిత.
నీలాంటి నీతిమాలిన దాన్ని అనుకుంటున్నావా నేను
అని గద్దించింది జానకి.
ఎవరో దారి తప్పితే కాలు జారారో అర్థం అవుతూనే ఉందిగా
అంటూ చంపను రుద్దుకుంటూ అరిచింది స్మిత.
ఇంకొక్క మాట నీ గొంతు నుండి వచ్చిందంటే నాలుక చీరేస్తా, జాగ్రత్త. ఆడదాని మెడలో ఒక్కసారి తాళి పడిందంటే తనకు భర్తే శాశ్వతం అవుతాడు. నేను కూడా నీలాగా తాళి తీసి పక్కన పడేసి అర్ధరాత్రులు పరాయి మొగాలను కలిసి ఆడదాన్ని అనుకుంటున్నావా
అని జానకి కోపంగా అనగానే భయంతో స్మిత మొహం పాలిపోయింది.
ఏయ్ ఏ ఏం మాట్లాడుతున్నావు
అంటూ తడబడుతూ అడిగింది స్మిత.
రాత్రి నువ్వు గార్డెన్లో ఎవరో మగ వ్యక్తిని కలిసి మాట్లాడడం, హత్తుకోవడం నేను చూడలేదని అనుకుంటున్నావేమో. అన్నీ గమనించాను నేను.
షటప్! నీ తప్పు నేను బయట పెడుతున్నానని నన్ను నిందిస్తున్నావా? నేను ఎలాంటిదన్నో మానస్కి బాగా తెలుసు. నిప్పుకు తుప్పు పట్టడం ఎంత అసత్యమో అలాంటిదాన్నే నేను కూడా
అని రివర్స్ డ్రామా ప్లే చేసింది స్మిత.
మర్యాదగా అడిగితే ఒప్పుకోవేమో, మొహం పచ్చడి చేస్తే నిజం అదే బయటకు వస్తుంది
అంటూ మణికట్టు దగ్గరున్న గాజులను వెనక్కి నెట్టి లాక్కుంది జానకి.
చూసావా మను, దాని బండారం బయటపడుతుందని నన్ను నీ దగ్గర బ్యాడ్గా నిరూపించాలని ట్రై చేస్తుంది
అని కన్నీళ్ళు పెట్టుకుంది స్మిత.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది
అని గట్టిగా అరిచాడు మానస్.
రాత్రి ఒంటి గంట సమయంలో స్మిత గార్డెన్లో ఎవరో అబ్బాయిని కలవడం, కలిసి మాట్లాడడం, చనువుగా ఉండటం నేను చూశానండి. తర్వాత ఆ అబ్బాయి గోడ దూకి వెళ్ళిపోయాడు
అని చెబుతున్న జానకి మాటలకు స్మిత వైపు చూశాడు మానస్.
అబద్ధం మను, తన మాటలు నమ్మకు. నాకు అబ్బాయిల ఫ్రెండ్స్ ఉన్నారు కానీ ఈ విధంగా అర్ధరాత్రి ఇంటికి పిలిపించుకొని ఎందుకు మాట్లాడతాను చెప్పు? అది నా మీద నిందలు వేస్తుంది
అని పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది స్మిత.
ఏమండి, నేను అబద్ధాలు చెప్పనని మీకు తెలుసు కదండి. నేను చెప్పేది నిజం. ఇది మన వెనక ఏదో చేస్తుంది
అంటూ స్మిత వైపు కోపంగా చూసింది జానకి.
Stop it! ఒక్కరోజు కూడా నన్ను ఇంట్లో మనశ్శాంతిగా ఉండనివ్వరా? ఎప్పుడు ఏదో గోల
అంటూ విసుక్కుంటూ అరిచాడు మానస్.
నన్ను నన్ను అనుమానిస్తున్నావా మను
అంటూ బాధగా అడిగింది స్మిత.
చూడు స్మిత, నాకు జానకి మీద నమ్మకం ఉంది. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడి విలువను దిగజార్చుకోకు. నీకు కూడా చెప్తున్నా జానకి, స్మిత కూడా అలాంటిది కాదు. నువ్వు నిద్రలో ఏమైనా కలగని ఉంటావు. చీటికి మాటికి గొడవలు పడకుండా నాకు కాస్త ప్రశాంతత ఇవ్వండి.
అది కాదండి
అని ఏదో చెప్పపోయింది జానకి.
నువ్వు రెస్ట్ తీసుకో, రేపు హాస్పిటల్కి వెళ్దాం
అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్.
అక్క, ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండాల్సిన సమయం. అడ్డమైన వాళ్ళ గురించి ఆలోచించకుండా రెస్ట్ తీసుకో. విన్నావుగా, బావ రేపు నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటున్నాడు
అని సంతోషంగా అంది చిన్నారి.
ఎందుకు తీసుకువెళ్ళడు? భర్త లేనిదే అబార్షన్ కూడా చేయరు కదా
అని వెటకారంగా అంది స్మిత.
అబార్షణ
అంటూ షాక్తో కళ్ళు పెద్దవి చేసింది జానకి.
నాతో ఉంటూ నీ బిడ్డని యాక్సెప్ట్ చేస్తానని ఎలా అనుకుంటున్నావు? ఖచ్చితంగా ఆ బిడ్డను చంపేసి నిన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడతాడు నా మను. అప్పుడు మేమిద్దరం ఎంతో సంతోషంగా చిలకా గోరింకల్లాగా ఆనందంగా ఉంటారు. అప్పుడు నీలాంటి వాళ్ళు ఎవరూ మమ్మల్ని ఆపలేరు
అని కాన్ఫిడెంట్గా అంది స్మిత.
నా భర్త మూర్ఖుడు కాదు, ఆయన రక్తాన్ని చంపేసుకునేంత పాపాత్ముడైతే కాదు. నీ కపట ప్రేమని మోసాన్ని బయటపెట్టి ఆయన చేత నిన్నే గెంటేయిస్తాను. చూస్తూ ఉండవే, నీ అంతం ఈ క్షణమే మొదలైంది
అని చాలా కోపంగా వార్నింగ్ ఇచ్చింది జానకి. మొదటిసారి జానకిని చూస్తే భయంగా అనిపించింది స్మితకు. అందుకే ఏమీ మాట్లాడకుండా రుసరుసలాడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. అక్క,
నిజంగానే ఇది రాత్రి వేరే అబ్బాయిని కలిసిందా
అని అనుమానంగా అడిగింది చిన్నారి.
నేను నా కళ్ళతో చూశాను చిన్ని, దానితో మాట్లాడాను కూడా. నీళ్లు కోసం కిందకు వచ్చినట్టుగా పుకాయించి వెళ్ళిపోయింది.
దొంగ మొహంది, అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా బావ ముందు కపట కన్నీళ్లు కార్చి తప్పించుకుంటుంది అని ఖచ్చితంగా అంది చిన్నారి.
మీ బావ అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని దీని ఆటపాటలు సాగించుకుంటుంది. ఈరోజు నా బిడ్డ పుట్టుకనే తప్పుగా మాట్లాడిన దాన్ని ఇక నేను వదిలిపెట్టను.
కానీ ఏం చేద్దామక్క, దీని నాటకాన్ని ఎలా బయట పెట్టడం? బావ కూడా నీ మాట నమ్మట్లేదు కదా అయోమయంగా అడిగింది చిన్నారి.
దేవుడు న్యాయం వైపు నిలబడతాడు చిన్ని. దీని అన్యాయాన్ని బయటపెట్టడానికి ఆ దేవుడే నాకు సహాయం చేస్తాడు
అని నమ్మకంగా అంది జానకి. నేను దాన్ని కనిపెట్టుకుని ఉంటానక్కా, నువ్వు కంగారు పడకుండా విశ్రాంతి తీసుకో, ముందు నీకు నీ బిడ్డ ముఖ్యం అని చిన్నారి చెప్పగానే ఆవేశం తగ్గించుకుంటూ బెడ్ మీద కూర్చుంది జానకి. మానస్కి తెలియకుండా స్మిత ఏం చేస్తుంది? జానకి నిజాన్ని రాబట్టి మానస్ ముందు నిరూపించగలదా? తర్వాతి ఎపిసోడ్లో చూసేద్దాం. మీకు గనక కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.